గతంలో ఉన్నటువంటి 10 సంవత్సరాల పాలనలో ఈ రోడ్డునైతే అర్ధవంతరంగా నిర్దాక్షిణ్యంగా వదిలేసినటువంటి పరిస్థితి. ఇక్కడ కొంతమంది ఈ రోడ్డు వేయాలని చెప్పేసి స్థానికులు చాలామంది ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుత గవర్నమెంట్ వారికి రోడ్డు శాంక్షన్ చేసిందని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే ఈ రోడ్డును వేసే క్రమంలో సరైనటువంటి ప్రామాణికమైనటువంటి నాణ్యత ప్రమాణాలు పాటిస్తూ ఇక్కడ పాత రోడ్డుని తొలగించి ఇక కొత్త రోడ్డు వేయాల్సిందిగా ఇక్కడ స్థానికులందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఉన్న రోడ్డు మించే మళ్ళీ కొత్త రోడ్డు వేసినప్పుడు దానికి నాణ్యత ప్రమాణం లోపిస్తుంది. ఆ రోడ్డు అనేది కూడా ఎక్కువగా కాలం దానికి జీవితకాలంగా ఎక్కువగా ఉండదు. ఎందుకంటే పైన రోడ్డు వేస్తే ఆ అతుకులు పై పెచ్చు ఊడిపోయేటువంటి అవకాశం అవుతుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి పాత రోడ్డుని పెకలించి ఆ దాని ప్లేస్లో కంకర నింపి అక్కడ మా డస్ట్ అంత నింపి కూడా దీన్ని ఒక దృఢమైనటువంటి సీసీ రోడ్డుగా వేయాలనేది వాళ్ళు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంతేనా?
రోడ్ తవ్వేసి రోడ్ వేస్తేనే మంచిది. రోడ్ మీద రోడ్లు వేస్తే పర్వాలేదు, గలీజ్ ఉంటుంది మొత్తం, సర్వీస్ ఉండదు, ఏముండదు. మళ్ళీ ఎలుకలు కిందకి వెళ్ళి తవ్వుతూనే ఉంటారు, ఆ రోడ్ కిందికి దిగుతాయి.
మీకు ఈ రోడ్డు శాంక్షన్ కావడానికి ఏ నాయకులు పనిచేస్తున్నారు మీకు?
మా ఏరియాకి నలుగురు ఉన్నారన్న, నలుగురు కష్టపడుతున్నారు. ఎవరెవరు ఉన్నారు? ఆజంభాయ్ ఒకడు ఉన్నాడు, మహబాయ్ ఒకడు ఉన్నాడు, మక్బుల్ భాయ్, అబ్బాస్ భాయ్ ఒకడు ఉన్నారు.
అంటే పార్టీ ఏ పార్టీకి సంబంధించిన నాయకులు?
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.
కాంగ్రెస్.
ఈ దగ్గర దగ్గర 4 నెలల సంది వాళ్ళు ఎంట పడి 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 వాళ్ళకి దమ్ చేసి రోడ్లు వేపిస్తున్నారు.
రైట్.
ఇప్పుడు డ్రైనేజ్ లైన్ కోసం కూడా చెప్పినారు, ఇంకా శాంక్షన్ అవ్వలేదు అని అంటున్నారు. కానీ అది లైన్ వేసి రోడ్ వేస్తేనే మంచిది.
ఈ నవీన్ యాదవ్, అజారుద్దీన్ వీళ్ళందరూ మీకు రెగ్యులర్గా టచ్లోకి వస్తుంటారా? అంటే తిరుగుతుంటారా?
రెగ్యులర్ టచ్లో ఉండరు, కానీ టచ్లో ఉంటాం. రెగ్యులర్ అయితే టచ్లో ఉండం, కానీ టచ్లో ఉంటాం. నవీన్ అన్న అయినా సరే, అజర్ సార్ అయినా సరే.